టీ అనేది చాలా మంది ఫేవరెట్ డ్రింక్. దీనిని తాగడం వల్ల అప్పటికప్పుడు రీఫ్రెష్గా ఫీల్ అవుతారు. ఉదయం సాయంత్రం అనే తేడా లేకుండా చాలా మంది కప్పుల కొద్దీ టీని లాగించేస్తారు. అయితే దీనిని ఎక్కువగా తాగడం వల్ల రీఫ్రెష్ సంగతి పక్కన పెడితే చాలా సమస్యలు వస్తాయి. వాటికి చెక్ పెట్టేందుకు ఓ మంచి హెల్దీ టీ గురించి తెలుసుకోండి. రాగులు, సజ్జలతో మిల్లెట్స్ చాయ్ రెగ్యులర్ టీతో వచ్చే ఎసిడిటీ, మలబద్ధకం సమస్యలకి చెక్ పెట్టొచ్చు. పెరిగిన అవగాహన కారణంగా చాలా మంది టీ తాగడాన్ని తగ్గిద్దామని అనుకుంటున్నారు. దీనికి ఆల్టర్నేట్గా హెర్బల్ టీలు అంటూ ఇతర ఆప్షన్స్ వెతుక్కుంటున్నారు. అయితే ఎంత హెర్బల్ టీ తాగినా, నార్మల్ టీ తాగినా ఫీల్ రాదు. అలా కాకుండా చూడ్డానికి, తాగడానికి టీలానే ఉండాలి, కానీ ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అసలు రావద్దు. రికీ బెస్ట్ డ్రింక్ గురించి షేర్ చేసుకోబోతున్నాం. ఈ టీ తయారు చేయడంలోనే ఆరోగ్యకరమైన పద్ధతి ఉంది. ఇందులో కలిపే ప్రతి పదార్థం కూడా ఎంతో ఆరోగ్యకరమైనది కాబట్టి ఎన్ని కప్పులు తాగినా కూడా ఎసిడిటీ, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలు మీ దరిచేరవు. మరి అలాంటి టీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: సజ్జలు, రాగులు, టీ పొడి, యాలకులు, స్టార్ అనీస్, అల్లం, డేట్ సిరప్, డేట్స్ పౌడర్, నీరు. ఎలా తయారు చేయాలి? ఎలా తయారు చేయాలంటే సజ్జలు, రాగులని రాత్రంతా నానబెట్టాలి. వాటిని మిక్సీ పట్టి దానిని వడకట్టి పాలు తీయండి. ఇప్పుడు ఓ కప్పు నీటిలో టీ పౌడర్, యాలకు, స్టార్, అల్లంతో మరిగించండి. మిల్లెట్ పాలు పోసి ఓ నిమిషం పాటు కలిపి మంటని తగ్గించండి. ఓ కప్పులో అర టీ స్పూన్ బెల్లం వేసి కలిపి ఈ టీని ఎంజాయ్ చేయండి. నచ్చిందా? అయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ హెల్దీ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.